అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో పరమ పవిత్రమైన పర్వదినం క్షీరాబ్ది ద్వాదశి విశేషాలను తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి రోజున విశేషంగా జరుపుకునే tulasi kalyanam వెనుక ఉన్న గాథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన సంప్రదాయంలో తులసి పూజకు విశిష్టమైన స్థానం ఉంది. తులసి చెట్టు లేని ఇల్లు ఉండదంటే అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున కానీ సంధ్యా సమయంలో కానీ తులసి మొక్క వద్ద దీపం పెట్టడం మన సంప్రదాయంలో భాగం. అసలు తులసికి ఎందుకంతటి పవిత్రత కల్పించబడిందంటే, తులసి మధ్య భాగంలో కాండం నుంచి సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉంటాయని శాస్త్రవచనం. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసేటప్పుడు శ్లోకాన్ని తప్పకుండా చదువుకోవాలి. యన్మూలే సర్వతీర్థాన్ని సన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాస్య తులసీం త్వాం నమామ్యహం అని చెప్పి నమస్కరించుకోవాలి. ఇక క్షీరాబ్ది ద్వాదశి రోజునే tulasi kalyanam ఎందుకు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కాంద పురాణం ప్రకారం కాలనేమి కుమార్తె బృందను జలంధరుడు పెళ్లాడుతాడు. బృంద అందగత్తయే కాకుండా మహాపతివ్రత. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుని గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి మాయా జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు ప్రాణాలు కాపాడుకున్న జలంధరుడు పరమశివుని చేతిలో హతుడవుతాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు బృందపై మరులుగొంటాడు. అంతటా ధాత్రి, లక్ష్మి, గౌరీదేవి ముగ్గురు తమ తమ అంశాలతో మూడు బీజాలను సృష్టించి భర్త మరణంతో సతీసహగమనం చేసిన బృంద చితాభస్మంలో దానిని కలపమంటారు. అప్పుడు గౌరీదేవి ఇచ్చిన గింజ నుండి తులసి, లక్ష్మీదేవి ఇచ్చిన గింజ నుండి ఉసిరిక, ధాత్రి ఇచ్చిన గింజ నుండి మాలతి ఉద్భవిస్తాయి. వీటిని చూసిన విష్ణువు ప్రశాంత చిత్తుడై ఉంటాడు. ఈ మొత్తం సంఘటన అంతా కార్తీక శుద్ధ ద్వాదశి నాడే జరిగింది కాబట్టి దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుక ద్వాదశి అని అంటారు. ఇక ఆనాటి నుండి క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరికి చెట్టుకు కళ్యాణం జరిపించడం ఆనవాయితీగా వస్తోంది. ఇలా చేయడం వలన సకలాభీష్టాలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసం. tulasi kalyanam ఎలా చేయాలంటే, తులసి కోట ముందు రంగురంగుల ముగ్గు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరిక మొక్కను కానీ కొమ్మను కానీ నాటి ఆ రెంటికి ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి ఫల పుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. అనంతరం మంగళహారతులు పాడుతూ కళ్యాణ క్రతువును పూర్తి చేయాలి. ఇవేనండి క్షీరాబ్ది ద్వాదశి రోజున చేసేటువంటి తులసి పూజ విశేషాలు.
ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.